ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పు రాబోతోంది. అది ఎస్సీ సామాజిక వర్గం నుంచి. అక్కడొక కొత్త తరం నాయకత్వం పుట్టుకొస్తోంది. ఇంతకీ ఏంటి కదా, ఇప్పుడు చూద్దాం.
అవును, కరెక్టే. మన రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక పెద్ద మార్పు నడుస్తోంది. ఇదేదో చిన్న మార్పు కాదండోయ్, మొత్తం రాజకీయ సమీకరణాలనే మార్చేయగల ఒక పవర్ఫుల్ డెవలప్మెంట్. సరే, ఈ మార్పు వెనకున్న అసలు కథను అర్థం చేసుకోవాలంటే మనమొక 5 ముఖ్యమైన విషయాల్ని స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా ఆ కమ్యూనిటీలో వచ్చిన పొలిటికల్ అవేకనింగ్. అలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ చివరికి ఈ కొత్త శక్తి ఎలక్షన్స్ని ఎలా మార్చేయబోతోందో చూసేద్దాం. సరే, ఇక మొదటి అడుగు వేద్దాం. అసలు ఒక సామాజిక వర్గం రాజకీయంగా ఎలా మేల్కొంది? ఒకప్పుడు ఫాలోవర్స్గా ఉన్నవాళ్లు ఇప్పుడు ఏకంగా లీడర్స్గా ఎలా ఎదుగుతున్నారు? గత 10-20 ఏళ్లలో సీన్ మొత్తం రివర్స్ అయిపోయిందన్నమాట. ఒకప్పుడు ఎవరో ఒక పెద్ద లీడర్ వెనుక నడిచే ఈ కమ్యూనిటీ ఇప్పుడు తమకంటూ స్వంత నాయకత్వాన్ని, స్వంత ఆలోచనల్ని క్రియేట్ చేసుకుంటోంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ చేంజ్.
అసలు ఇంత పెద్ద మార్పు రావడానికి కారణమేంటి? సింపుల్. చదువు పెరిగింది. హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ పెరిగారు. మంచి మంచి ఉద్యోగాల్లోకి వచ్చారు. వీటన్నిటికంటే ముఖ్యంగా వాళ్లలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం పెరిగింది. అందుకే మా పొలిటికల్ ఫ్యూచర్ మేమే డిసైడ్ చేసుకుంటాం అని ఇప్పుడు గట్టిగా ఫిక్స్ అయ్యారు.
సరే, మరి ఈ కొత్త పొలిటికల్ పవర్కి ఫేసెస్గా ఎవరున్నారు? ఈ కొత్త మూవ్మెంట్ని నడిపిస్తున్న ఆ కీ పర్సన్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం.
ఈ కొత్త ఉద్యమానికి ముగ్గురు కీలక వ్యక్తులు ముఖాలుగా ముందుకొస్తున్నారు. మొదటగా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి పీవీ సునీల్ కుమార్.
ఆయన ఇప్పుడు రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఇక రెండో వ్యక్తి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్. ఆయనైతే ఏకంగా ఒక సొంత పార్టీనే పెట్టేశారు. ఇక మూడో వ్యక్తి జాడ శ్రావణ్ కుమార్. ఈయన తన పదునైన మాటలతో పొలిటికల్ ప్లాట్ఫామ్స్పై పెద్ద సంచలనమే సృష్టిస్తున్నారు.
చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద ఆఫీసర్లు పాలిటిక్స్లోకి రావడం, వాళ్లను ఆ కమ్యూనిటీ తమ స్వంత లీడర్స్గా యాక్సెప్ట్ చేయడం, ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కంప్లీట్గా ఒక కొత్త ట్రెండ్.
ఓకే, రైట్. ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. ఈ కొత్త లీడర్షిప్ ఏ పార్టీ వైపుంది? వాళ్ళ స్ట్రాటజీ ఏంటి? ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో అందరి మైండ్లో తిరుగుతున్న క్వశ్చన్ ఇదే. వీళ్లు టీడీపీ వైపు వెళతారా, వైసీపీకి సపోర్ట్ ఇస్తారా, లేకపోతే ఈ రెండింటికీ కాకుండా ఒక కొత్త దారిలో వెళతారా? మరి ప్రస్తుతం గ్రౌండ్లో సిచ్యువేషన్ ఏంటి? వీళ్లు టీడీపీ కూటమికి కొంచెం దూరంగా ఉంటున్నారు. అలాగని వైసీపీలో డైరెక్ట్గా జాయిన్ అవ్వడం లేదు. దానికి బదులుగా వీళ్లందరూ కలిసి ఒక కొత్త రకమైన ఇన్ఫ్లుయెన్స్ గ్రూప్గా ఫామ్ అవుతున్నారు.
అసలు ఈ ఇన్ఫ్లుయెన్స్ గ్రూప్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది అఫీషియల్గా ఒక పొలిటికల్ పార్టీ కాదు. కానీ ఎలక్షన్ రిజల్ట్స్ని శాసించేంత పొలిటికల్ పవర్ని కూడగట్టడమే దీని మెయిన్ టార్గెట్ అన్నమాట. సరే, అన్నీ బాగానే ఉన్నాయి. మరి రాబోయే ఎన్నికల్లో వీళ్ల ప్లానేంటి? వీళ్ల స్ట్రాటజీ మిగతా పొలిటికల్ పార్టీలపై ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతోంది? వీళ్లది చాలా క్లియర్గా ఉన్న ఒక 4 పాయింట్ ప్లాన్. ఒకటి, ఎస్సీ ఓట్లన్నింటినీ కన్సాలిడేట్ చేయడం, అంటే ఒక్కచోటికి తీసుకురావడం. రెండు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్న ఓటును తమ వైపు తిప్పుకోవడం. మూడు, కొన్ని కీ కాన్స్టిట్యుయెన్సీస్లో గెలుపోటములను డిసైడ్ చేసేంత పవర్ఫుల్గా మారడం. ఫైనల్గా నాల్గోది, దీని ద్వారా తమ పొలిటికల్ బార్గెనింగ్ పవర్ని అమాంతం పెంచేసుకోవడం.
సో ఈ కొత్త పవర్ సెంటర్ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఇప్పుడు ఇదే మిలియన్ డాలర్ క్వశ్చన్. ఈ స్ట్రాటజీతో టీడీపీ జనసేన కూటమికి ఒక పెద్ద టెన్షన్ ఉంది. అదేంటంటే యాంటీ గవర్నమెంట్ ఓటో స్ప్లిట్ అయిపోతుందేమోనని. మరోవైపు వైసీపీకి ఇదొక ఆపర్చునిటీలా కనిపిస్తోంది. కానీ ఈ గ్రూపు చివరి నిమిషంలో ఎటువైపు టర్న్ తీసుకుంటుందో ఎవ్వరూ ఊహించలేరు. అందుకే రెండు కూటములకు ఇదొక పెద్ద పజిల్ లాంటిది.
ఇక ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఏదో టెంపరరీగా వచ్చిపోయే గాలివాటం కాదు. స్టేట్ పాలిటిక్స్లో ఇదొక పర్మనెంట్ షిఫ్ట్ అనే ఒక స్ట్రాంగ్ పొలిటికల్ అలర్ట్ అని చెప్పొచ్చు.
రీసెంట్గా సునీల్ కుమార్ చోడవరంలో ఇచ్చిన స్పీచ్ చూస్తే ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ల ఆలోచనల్లో క్లారిటీ పర్ఫెక్ట్గా ఉంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్లు పొలిటికల్ అరీనాలోకి దిగడానికి రెడీగా ఉన్నారు. వాళ్ల టార్గెట్ కేవలం తమ కమ్యూనిటీ యూనిటీ, డెవలప్మెంట్ మాత్రమే.
అయితే ఇంకా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరకాల్సుంది. వీళ్లు నిజంగా ప్రతిపక్ష ఓట్లను చీలుస్తారా, లేక సైలెంట్గా వైసీపీకి సపోర్ట్ చేస్తారా, లేదా ఫ్యూచర్లో వీళ్లే ఒక పెద్ద పొలిటికల్ ఫోర్స్గా ఎదుగుతారా? ఇవన్నీ ఇంకా తేలాల్సి ఉంది.
సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త డెసిసివ్ ఫోర్స్, అంటే నిర్ణయాత్మక శక్తి ఎంటరైంది. ఇది ఇప్పుడొక రియాలిటీ.
మరి ఇలాంటి ఒక కొత్త యునైటెడ్ లీడర్షిప్ ఎదుగుతున్న టైంలో రాబోయే ఎలక్షన్స్ గురించి ఇప్పుడున్న ఏ పొలిటికల్ పార్టీ ఎక్కువగా కంగారుపడాలి? ఆలోచించండి.